పరిశుద్ధుడైన యేసయ్య తన మహదైశ్వర్యం చొప్పున ఈ వారం అంతా కూడా సజీవమైన దేవుని రెక్కల నీడలో స్థిరపరిచారు. మరొకసారి ప్రభు సన్నిధిలో రెండోసారి ప్రభు సన్నిధిలో కూడి వాక్యాన్ని వినగలిగినటువంటి కృప ప్రభు అప్పగించారు. అందుని బట్టి నేను ప్రభుని ఎంతో స్తుతిస్తున్నాను. లేవియాకాండం ఇరవై ఆరో అధ్యాయం ఆరో వాక్యాన్ని ఒకసారి నేను చదువుతున్నాను, ఆలకించండి, నాతో కలిసి పలకండి పదాలు. ఆ దేశములో
ఆ దేశములో నేను మీకు
నేను మీకు క్షేమము కలుగజేసేదను,
క్షేమము కలుగజేసెదను.
మీరు పండుకొనున్నప్పుడు ఎవడునూ మిమ్మల్ని భయపెట్టడు.
మీరు పనుకొనున్నప్పుడు ఎవరు మిమ్మల్ని భయపెట్టరు.
దుష్ట మృగములు ఆ దేశములో లేకుండా చేసేదను, మీ దేశములోనికి ఖడ్గము రాదు.
దుష్ట మృగములు ఆ దేశములో లేకుండా చేసెదను. మీ దేశములోనికి ఖడ్గము రాదు.
ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
పరిశుద్ధుడైనటువంటి దేవుడు తన మహదైశ్వర్యం చొప్పున మనతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, ఈ లేవియాకాండం ఇరవై ఆరు ఆరులో ఏదైనా ఒక వ్యక్తికి క్షేమము కలగాలి, ఏదైనా ఒక వ్యక్తికి దీవెనలు కలగాలి, ఏదైనా ఒక వ్యక్తికి నెమ్మది కలగాలి అంటే అది కేవలం యేసయ్య నామములో మాత్రమే ఆ క్షేమం మనకు కలుగుతుంది.
ఆమేన్.
మనుషుల వలన వచ్చేటువంటి క్షేమం ఏది కూడా శాశ్వతమైనది కాదు. ఏ మనుషుడు కూడా ఏ మనుషుడికి క్షేమమైన నిరంతరం నిలబడి శాశ్వత కాలం అలా ఉండిపోయేటువంటి క్షేమాన్ని ఇవ్వలేడు. ఒకవేళ ఒక వ్యక్తికి నెమ్మదికరమైన క్షేమం, ఆస్తి అంతస్తులు లేకపోయినా మరేదున్నా లేకపోయినా క్షేమం అంటే ఆరోగ్యకరంగా ఉన్నారంటే అది క్షేమం, అప్పులు లేకుండా ఉన్నారంటే అది క్షేమం, కుటుంబం అంతా దీవెనకరంగా మార్చబడిందంటే అది క్షేమం. దేవుడు చెప్తున్నాడు, ఆ దేశములో నేను మీకు క్షేమము కలుగు చేసేదను. మీరు ఏ దేశంలో అయితే ఉన్నారో, ఏ ప్రాంతంలో అయితే ఉన్నారో, మీరుంటున్నటువంటి ప్రాంతం ఏదైతుందో ఆ ప్రాంతంలో మీకు నేను క్షేమం కలుగు చేస్తాను అని. అంటే ఇరుగు పొరుగు నుంచి కావచ్చు, మన కుటుంబ పరిస్థితుల నుంచి కావచ్చు, ఇరుగు పొరుగు కానీ మనకున్నటువంటి పరిస్థితులను బట్టి నేను మీకు క్షేమాన్ని కలుగు చేస్తా.
తరువాత మీరు పడుకున్నప్పుడు ఎవ్వడు మిమ్మల్ని బాధ పెట్టకుండా, భయపెట్టకుండా, కొంతమంది పడుకుంటే ఉన్నటువంటి అప్పులు గుర్తొస్తూ ఉంటాయి. ఎలా కట్టాలి, ఏం చేసి కట్టాలి అని అప్పులు గుర్తొస్తూ ఉంటాయి. దానివల్ల నిద్ర రాదు. లేదా రేపటి రోజున వీళ్ళు వస్తారేమో, వాళ్ళకి ఏం సమాధానం చెప్పాలి, రేపటి రోజున నా పిల్లలకి ఏం పెట్టాలి, పండుగలు వస్తున్నాయి, పబ్బాలు వస్తున్నాయి, నేను వాళ్ళకి ఏం చే ఏం తీసుకొచ్చి పెట్టాలి, ఇంటి చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా మంచిగా ఇల్లు కట్టుకున్నారు, నేనేంది ఇలాంటి ఇంట్లో ఉన్నాను అన్న విధానం ఏది కూడా మనస్సుకు రానివ్వక ప్రశాంతంగా పడుకునేటువంటి కృప నేను మీకు కలుగు చేస్తాను అని దేవుడు వాగ్దానం చేస్తాను. మీరు పడుకున్నప్పుడు ఎవ్వడు మిమ్మల్ని భయపెట్టడు. ఎలాంటి దుష్టమృగాలు మీ మీదకు రావు, ఎలాంటి దుష్టమృగాలు మీ మీదకు రావు. దుష్టమృగాలు అంటే మనల్ని భయపెట్టి, బాధపెట్టి, క్షోభకు గురి చేసి బలహీనపరిచేటువంటి ఎలాంటి దురాత్మ క్రియలు కూడా, దురాత్మ సైన్య సమూహాలు కూడా మీ మీదకు రావు. నేను మీకు క్షేమాన్ని ఇస్తాను, నేను మీకు నెమ్మదిని ఇస్తాను. మీరు పడుకున్నప్పుడు ప్రశాంతంగా పడుకునేటువంటి ఆ ధన్యతని మీకు నేను ఇస్తాను అని ప్రభు వాగ్దానం చేస్తున్నాడు. నిజంగా చాలా చాలా మందికి సమాధానం ఉండదు, అప్పుల విషయంలో కానీ, రోగాల విషయం, శాపాల విషయం. చుట్టుపక్కల వాళ్ళందరూ దీవించబడుతుంటారు, చుట్టుపక్కల ఉన్నటువంటి వారందరూ ఆశీర్వదించబడుతూ ఉంటారు, మనకు మాత్రం స్వస్థత కలగదు. చుట్టుపక్కల ఉన్నటువంటి వారందరూ కూడా దీవెనకరంగా మార్చబడి మంచి వస్తువులు కొంటుంటారు, మనకు మాత్రం ఆశీర్వాదం ఉండదు. చుట్టూ ఉన్నటువంటి దేవుని పిల్లలు కాకపోయినా, వారు దేవుణ్ణి విశ్వసించకపోయినా, వారు క్రైస్తవులు కాకపోయినా చుట్టూ ఉన్నటువంటి వారందరూ దీవించబడతా ఉంటారు. ప్రభు నమ్మనటువంటి వారు కూడా ప్రశాంతంగా తిని పడుకుంటా ఉంటే, ప్రభు నమ్ముకున్నటువంటి మనకు సిగ్గుచేటు ఏంటంటే మనకు ప్రశాంతత ఉండదు, నెమ్మది ఉండదు. ఎందుకు అంటే కారణాలు చాలా ఉన్నాయి. వాటల్లో ఒకటి ఏంటంటే సంపూర్ణంగా దేవుని వైపు తిరగక, గుర్తొచ్చినప్పుడు ప్రార్థన చేసి, వెళ్ళాలనిపించినప్పుడు మందిరానికి వెళ్ళి, చేయాలన్నప్పుడు కాస్త ప్రార్థన చేసి, మనకు బాధలు ఉన్నప్పుడు మిగతా సమయాలన్నీ కూడా అపవాదికి అప్పగించేసి సినిమాలు, షికార్లు, ఫోన్లు, ఈ చండాలం వచ్చింది ఈ మధ్య. దేవునికి స్తుతి కలుగును గాక.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
దేవునికి అవిధేయత కలిగినటువంటి వారు, దేవునికి ఇష్టం లేనటువంటి పనులు చేసి దేవునిని బాధ పెట్టేటువంటి వారు. వాక్యం చెప్తా ఉంది, ఎవరికీ సమాధానం ఉండదట.
ఈ సమాధానం లేకుండా పడుకునేటువంటి వారందరూ క్రైస్తవులే. సమాధానం లేకుండా, ఆరోగ్యం లేకుండా, మనశ్శాంతి లేకుండా బ్రతికే వాళ్ళందరూ క్రైస్తవులే. కారణం ఏంటంటే వీళ్ళు సంపూర్ణంగా దేవుని విశ్వసించినటువంటి వారు కాదు, వీరు సంపూర్ణంగా ప్రభుని ఆరాధించేటువంటి వారు కాదు. నామకార్థ క్రైస్తవులు. ఇష్టం వచ్చినప్పుడు ప్రార్థన చేయడం, ఇష్టం వచ్చినప్పుడు స్తోత్రం చెప్పడం, ఆ సంతోషంగా ఉన్నప్పుడు విచ్చలవిడిగా తిరగటం, బాధల్లో మాత్రం ప్రభువా ప్రభువా అని పట్టుకోవడం, ఇది ప్యాషన్ అయిపోయింది ఈ రోజుల్లో. భక్తిని కానీ మనం కానీ కొలమానం చేసి చూస్తే, తూకం వేసి చూస్తే, గత పది ఏళ్ల కింద ఉంటున్నటువంటి భక్తి ఇవాళ ఎవరికీ లేదు. కారణం ఏంటంటే లేనిపోని టెక్నాలజీ అంతా వచ్చేసింది. చక్కగా ఫోన్లు చూసుకుంటున్నాం. మొన్న ఒకళ్ళని అడిగా నేను, మీరు ఎప్పుడు మందిరానికి వెళ్ళరు, ఇంట్లోనే ఉంటారు, మరి ప్రార్థన ఇదంతా ఎలా చేసుకుంటున్నారు, మరి అప్పుడప్పుడు కుటుంబ ప్రార్థనలు కూడా పెడుతున్నారు, ఏ పాస్టర్ని తీసుకొచ్చి పెడుతున్నారని అడిగా. పేర్లు ఎందుకులే కానీ అడిగితే వాళ్ళు ఎంత ధీమాగా చెప్తారంటే చాలా ఆశ్చర్యపోయేటువంటి మాట చెప్పారు వాళ్ళు. ఏంటంటే నెలంతా కూడా, నెలకు ఒకసారి ఖచ్చితంగా ప్రార్థన పెట్టుకుంటారు వాళ్ళ ఇంట్లో, నెలంతా కూడా సతీష్ కుమార్ గారు వాక్యం పెట్టుకొని వింటారంట. ఫోన్లో టీవీకి వస్తుందంట. నెలంతా కూడా యూట్యూబ్ ఆన్ చేసుకొని టీవీ పెట్టుకొని నెలంతా కూడా సతీష్ కుమార్ గారు వాక్యం వింటారంట. సతీష్ కుమార్ కాకపోతే ఏ ఎల్లైదో పుల్లైదో వాక్యం పెట్టుకొని వింటారు, అని చెప్పేటువంటి వాక్యం వింటారు. నెలకు ఒకసారి ఒక పాస్టర్ గారు ఉన్నారు వాళ్ళకి, నెలకు ఒకసారి ఆయనకి వెళ్ళి పాస్టర్ గారు మా ఇంట్లో ప్రార్థన పెట్టండి అంటే ఎగేసుకొని వచ్చేస్తాడు ఆయన ప్రార్థనకి, పరిగెత్తుకుంటూ వచ్చేస్తాడు ప్రార్థనకి. ఎందుకు వస్తున్నాడు అని అంటే, వాళ్ళు మేమేది తక్కువ చెయ్యం, వచ్చినప్పుడు ఒక ఐదు వేలు కానుక ఇస్తాం, మంచిగా భోజనం పెడతాం. ఇప్పుడు అతని బాధ ఏంది, పాస్టర్ గారి బాధ ఏంది, వాళ్ళు వచ్చినా రాకపోయినా నెలకింతని కానుక వస్తుంది, నెల ఖచ్చితంగా ఐదు వేలు కానుకిచ్చి ప్రార్థన చేయించుకుంటున్నారు ఇంట్లో, చాలు, ఇంట్లో సరుకులన్నీ వచ్చేస్తాయి. వీళ్ళ బాధ ఏంది, ఒక ఐదు వేల రూపాయలు ఆ పాస్టర్ గారు మొహాన్ని పడేస్తే వాడు వచ్చి ప్రార్థన పెట్టిపోతాడు అంతే. దాని వలన ఎవరికీ ప్రయోజనం కాదన్న సంగతి ఇద్దరికీ తెలియదు. ఐదు వేల రూపాయలు ఇవ్వడం వల్ల మేము ఆశీర్వదించబడతాం అని వీళ్ళు అనుకోవడం తప్ప నిజమైన ఆశీర్వాదాలు రావు. లేదా మనం వెళ్ళి ప్రార్థన పెట్టడం వల్ల, కనీసం మనం వెళ్ళి ప్రార్థన పెట్టడం ద్వారానైనా ఈ కుటుంబం రక్షించబడుతుంది అని ఆయన వస్తున్నాడే, అది వేస్టే, అది వేస్ట్, ఇది వేస్ట్. ఏ దాని ద్వారా ఎవరికీ ఉపయోగం లేదు. ఆపి దానివలన ఎవరికీ ఉపయోగం లేదు. వాక్యం చెప్తున్నటువంటి మాట ఏంటంటే, ఎవరు అసమాధానంగా పడుకుంటున్నారు, ఎవరు నెమ్మది లేకుండా పడుకుంటున్నారంటే ప్రభుని ఆరాధించేటువంటి వారే, ప్రభుని స్తుతించేటువంటి వారే. కాకపోతే వాళ్ళకి ఎందుకు ఆ నెమ్మది లేకుండా పోతుంది, ఎందుకు సమాధానం లేకుండా పోతుందంటే సంపూర్ణంగా ప్రభుని ఆరాధించకపోవడం, సంపూర్ణంగా ప్రభుని మహింపరచుకోవడం.
కూర్చోబెట్టి చాలాసేపు చెప్పా, మేము భలే చేస్తాం ప్రార్థన అన్నాడు. ఆలోచించండి, గత సంవత్సరాలలో మీ జీవితాల్లో ఉన్నటువంటి ప్రార్థన ఇప్పుడు ఉందో లే ఉందో లేదో ఇంటికి వెళ్ళి ప్రశాంతం కూర్చొని ఆలోచించండి. ఒకప్పుడు కుటుంబం కుటుంబంగా ప్రార్థన చేసి ప్రభుని స్తుతించి కుటుంబ ప్రార్థన పెట్టుకునేటువంటి మన జీవితాల్లో ఈరోజు అంతటి ప్రార్థన ఉందా? అంతటి ఆత్మీయత ఉందా? కొనుక్కునేది కాదు వాక్యం, కానుక పడేస్తే ప్రార్థన పెట్టడం కాదు. ఆత్మీయంగా ఆత్మీయ ఆరాధన జరగాలి ఇంట్లో. మరలా విచిత్రం ఏంటంటే డ్రమ్ము కొట్టి చక్కగా ఆరాధన చేస్తే పరిశుద్ధాత్మను పొందుకుంటున్నారు వాళ్ళు. వాళ్ళు ఏమనుకుంటున్నారు? ఆత్మదేవుడు దిగొస్తున్నాడు మా మీదకి అనుకుంటున్నారు. సతీష్ కుమార్ గారు వాక్యం వినడం ద్వారా ఆత్మదేవుడు మా మీదకి దిగొస్తున్నాడు అనుకుంటున్నారు. ఆ సతీష్ కుమారు లేకపోతే ఈ ప్రవీణ్ కుమారు ఇలాంటి పనికిరాని పాస్టర్లు ఎంతమంది ప్రార్థనలు పెట్టుకున్నా వేస్టే కదా. నీకు అప్పగించబడినటువంటి మందిరానికి క్రమం తప్పకుండా నువ్వు వెళ్లకుండా ఉదయం సద్యానం సద్యానం ఉంటే సద్యానం, టిఫిన్ ఉంటే టిఫిను, మధ్యాహ్నం అన్నం ఉంటే అన్నం, లేదా ఉదయం వండిన అన్నం ఉంటే అది తినేస్తాం, సాయంత్రం టిఫిన్ ఉంటే టిఫిను, అన్నం ఉంటే అన్నం తింటాం. అట్లా కాకుండా నేను వారానికి ఒక్కసారి బిర్యానీ తింటానంటే, రోజు తినాలి, దాని పక్కన పెట్టి వారానికి ఒక్కసారి నేను బిర్యానీ తింటానంటే దాని ద్వారా ఇంకా జబ్బులు వస్తాయి. తినకపోవడం ఒకటైతే తిన్న తినడం ద్వారా ఇంకా బలహీనతలు ఎక్కువే, గ్యాస్ట్రిక్ వస్తుంది, ఆ గ్యాస్ వెళ్ళి గుండె అంతే ఫామ్ అవుతుంది, స్ట్రోక్ వస్తుంది, కొలెస్ట్రాల్ పెరిగిపోద్ది, కొవ్వు పెరిగిపోద్ది, ఎన్ని బలహీనతలు ఉంటాయో దానివల్ల రక్తం కల్మ కలుషితం అయిపోద్ది, ఆరోగ్యం క్షీణించిపోద్ది. నేనేమంటానంటే ఒక క్రైస్తవుడిగా బ్రతుకుతున్నటువంటి మన బ్రతుకులో ప్రతిరోజు ప్రార్థన, ప్రతిరోజు ఆరాధన, ప్రతిరోజు మన నోటి వెంట ఒక పాట ప్రభువుకు చెల్లించకపోతే పేరుకు మాత్రమే క్రైస్తవులం కానీ దేనికి పనికిరాని తొట్టి దగ్గర పడేసిన ఒక కుండలాగే మన బతుకు. రోజు ప్రార్థన చేసుకోవాలి, రోజు ప్రభుకి స్తోత్రం చెప్పాలి. రోజు అంటే పక్కేసుకొని పక్క పక్కన ప్రార్థన చేసుకోవడం కాదు, దానికంటూ ఒక సమయం కేటాయించి ప్రభుని స్తుతించాలి, దానికంటూ ఒక సమయాన్ని కేటాయించి ప్రభుని ఆరాధించాలి. ఆరాధించకపోతే చెప్పే సాక్ష్యాలు సాక్ష్యాలు కాదయ్యి, చేసే ప్రార్థన ప్రార్థన కాదు అది, పాడే పాట అసలు దేవునికి ఇష్టం లేని పాటలు అయ్యి. మనం పాడినా దేవునికి ఇష్టం ఉండదు, మనం స్తోత్రం చెప్పినా దేవునికి ఇష్టం ఉండదు. కారణం ఏంటంటే వారానికి ఒక్కస ఒక్కసారి సిగ్గుచేటిది, భయంకరమైన దరిద్రం మన కుటుంబాలలో విలవతాండం చేస్తూ ఉంటుంది.
నేను ఈ మధ్య ఒకటి తల మీద చేయి పెట్టి ప్రార్థన చేస్తే నా కుటుంబానికి ఆశీర్వాదాలు ఆగిపోయినాయి. ఏంట్రా బాబు ఆగిపోతున్నాయి, నాకు ప్రార్థన చేసుకోవాలనిపించట్లేదు, ప్రా పాట పాడాలనిపించట్లేదు, ఏంట్రా బాబు ఈ పరిస్థితి అని అంటే, తర్వాత ఆలోచన చేస్తే అవతల వాళ్ళ మీద ఉన్నటువంటి స్పిరిట్ నా మీదకి విడుదలైపోయింది. అంటే నువ్వు అంత బలహీనంగా ఉన్నావని మీరు అడగొచ్చు. బలహీనపరుస్తున్నాడు అపవాది. వెంటనే మరలా ప్రార్థన చేసుకొని, ప్రభువా తప్పు అయిపోయింది నాయన, ఇంకా తల మీద చేయ పెట్టి ప్రార్థన చేయను. అందుకే నాకు ప్రేరేపణ లేకపోతే అసలు నేను తల మీద చేయి పెట్టి ప్రార్థన చేయట్లే. ఎందుకంటే అవతల వాళ్ళలో ప్రార్థన లేకపోతే ఆ ప్రార్థన హీనత నా మీదకి వచ్చి పడిపోతాం.